హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము వెజ్ ఎగ్ పఫ్ తింటున్నాం. చూడండి, ఇప్పుడైతే మేము
థమ్స్ అప్ పక్కకి.
ఛాలెంజ్ ఫుల్ తినడం కాదు, మెల్లానే. ఛాలెంజ్ మేము ఇద్దరం కంప్లీట్ చేసేసాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీళ్ళు ఎగ్ పఫ్ తింటున్నారు. Thums up. ఈ థమ్స్ అప్లో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు తాగుతుండే, మంచిగా ఉంటుండే. అప్పుడైతే 10 రూపీస్, ఇప్పుడైతే 20 రూపీస్.
10.
10ఆ? అవునా?
గోల్సోడా 20. గోల్సోడాకైతే గిట్లా రాదు ఇట్లా. ఆ ప్లాస్టిక్ ఇట్లా మూత ఉంటుంది.
లోపల గోలి గోలి.
ఇట్లా గోళీ ఇట్లా కొడతాం, ఈజీ కొట్టడానికి వస్తుంది ఫ్రెండ్స్ అది. ఇప్పుడు అమ్ముతలేరంట గోల్ సోడా.
నేనైతే మెల్లగా తింటాను.
మెల్లగానే తిను. థమ్స్ అప్ అయితే సూపర్ ఉంటుంది, ఇది మంచిగా ఉంటుంది.
ఇది ఫుల్ వస్తుంది. ఈడి వరకు వస్తుంది తెలుసా?
ఇంతవరకు వస్తాయి ఇంకా.
చూపి, ఎగ్ చూపి సాయి. చూడండి, ఎగ్ పఫ్ సూపర్ ఉంది.
నాన్న ఉంచుకో అన్నాడా?
ఏం లేదు, తినేసేయమన్నాడు.
నేను తింటా.
తినడానికి తెచ్చిండు పండు.
నేను తింటా.
ఎంత ఇది?
20.
20యా?
80రా.
ఇదేంటి? ఇది కూడా ఎగ్ అయినా?
మా ఇంటికాడ 80.
తింటావా చాలా?
అయిపోయిందమ్మా.
చూడండి.
నువ్వు నాకు కొంచెం ఇయ్యాలి.
ఎగ్ పఫ్. ఉంది, నేను కూడా ఇస్తా.
ఎన్ని ఉన్నాయి ఇంకా?
ఇప్పుడైతే మేము ఛాలెంజ్ కంప్లీట్ చేస్తున్నాం.
పట్టు, తీసుకో.
ఎగ్ అయితే బయటికి కనిపిస్తుంది చూస్తుంటే.
నీలం నీలం ఫ్రెండ్స్.
చూడండి, ఇదైతే ఎగ్ పప్ సూపర్ ఉంటుంది. నేను కూడా తింటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ పేరు Addetla Bhagyalaxmi. ఉంటాను ఫ్రెండ్స్.